Hi, this is Priya. Welcome to Siti News. Yellandu JK ఉపరితల గని ఆవరణలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకుడు రంగనాథ్ ఉద్యోగ విరమణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మేనేజర్ పూర్ణచంద్ర మాట్లాడుతూ, ఉద్యోగం చేస్తున్న సమయంలో అందరి మన్ననలు పొంది శ్రమ శక్తి అవార్డు సైతం పొందిన రంగనాథ్ కార్మిక సంఘం నాయకుడిగానే కాకుండా మంచి కవి రచయితగా కూడా గుర్తింపు పొందారన్నారు. తన తండ్రికి ఇంత గుర్తింపు రావడంలో సింగరేణి ప్రోత్సాహం ఉందని, తమ కుటుంబ ఎదుగుదలకు సింగరేణి సంస్థ ఎప్పటికీ మర్చిపోలేము అని రంగనాథ్ కూతురు తెలిపారు. ఈ సందర్భంగా రంగనాథ్ మాట్లాడుతూ, ఈ గని కన్నతల్లి లాంటిది అని, ఉపరితల గని అభ్యున్నతికి అభివృద్ధికి అధికారులు కార్మికులు ఐక్యంగా ఎటువంటి విభేదాలు లేకుండా కృషి చేయాలన్నారు. గతంలో ఐక్యంగా పనిచేసే కార్మికులు బదిలీ కాకుండా కృషి చేయగలిగామని, గనిలో ఏమాత్రం సమస్యలు వచ్చినా అధికారులతో కలిసి పరిష్కరించుకోవాలి అని సూచించారు.
తెలియజేసుకుంటున్నాం. To present the garland management. ఇద్దరు పిల్లలు, ఒక పాప, ఇద్దరు సాఫ్ట్వేరే.
సార్, ఒకసారి పట్టుకోండి sir. Sir.
చేసి అందరూ కొంచెం స్టేజ్ దగ్గరికి రావాల్సింది విజ్ఞప్తాం.
Sir, sir, okay, ready. Okay sir. Sir, okay.
నిజాయితీతో వివిధ హోదాలలో మరియు వివిధ గనులు విభాగాలలో పనిచేసి తేదీ 30/11/2024న ఉద్యోగ విరమణ చేస్తున్న సందర్భంగా మీ శేష జీవితం ఆయురారోగ్యాలతో మరియు అష్టైశ్వర్యాలతో విలసిల్లాలని ఉంటూ భాగస్వామ్యం పంచుకున్న మీ సహధర్మచారిణి శ్రీమతి రమాదేవి మరియు ఇతర కుటుంబ సభ్యులకు కూడా ఆ భగవంతుడు సుఖ సంతోషాలను ప్రసాదించాలని మనసారా కోరుకుంటున్నాం. శుభాభినందనలతో అధికారులు మరియు ఉద్యోగులు, జేకీ ఉపరితల గని ఇల్లందు ఏరియా. షాల్ ద్వారా, స్వీట్ ద్వారా.
Sir, sir, ready. ఒక్క నిమిషం సార్, రెడీ సార్.
గార్లాండ్తో, షాల్తో.
సార్, అట్లా పట్టుకోండి సార్, ఒక్కసారి సార్, అట్లా పట్టుకోండి. మేడం, సార్, ఇటు చూడండి sir. Sir, ready. Okay, okay, ready sir. Sir, ఒక్క second sir. Okay sir.
రాజు గారు, సుదర్శన్ గారు, సతీష్ కుమార్ గారు రమ్మనండి, త్వరగా రావాలా?
Suresh భాయ్, ఇటు ఇక్కడ. సార్, ఇక్కడ. ఓకే, రెడీ.
గారు, సుబ్బారావు గారు, ప్రతాప్ కుమార్ గారు, అజయ,
హాయ్. వస్తా, వస్తాను సార్.
రజాక్ మియా,
అందరూ వస్తారు sir. Sir, ready sir. Sir, ready, ready. ఒక్క నిమిషం ఇక్కడ. కొద్ది కింద. Sir, ready sir.
Office staff, Prabhakar, Venugopal, Ratnar, please come up with claps.
Sir, ready sir. Sir, వెనక్కి back sir, back.
మళ్ళీ మన రిటైర్మెంట్ ఎవరు కొట్టరు.
తదుపరి లక్ష్మణరావు అండ్ కలవల రెడీగా ఉండండి.
మేడం గారు, మేడం. సార్, సార్, ఇక్కడ 1 మినిట్ సార్, సార్ ఇక్కడ. Okay, ready sir.
Felicitation తర్వాత వేదిక నుంచి స్టేజ్ లెఫ్ట్ సైడ్ నుంచి క్లియర్ చేయవలసింది విజ్ఞప్తి.
Sir, ready, ready sir.
Sweet కొంచెం టేస్ట్ చూపించండి.
Okay, ready sir, sir ready.
So mementos.
Sir ready. Okay నిమిషం sir. Okay sir. Madam, madam ready.
బహుముఖ ప్రజ్ఞాశాలి, యాంకరింగ్.
Okay madam, face.
Stage మీదకి కదం దొక్కేందుకు రెడీగా ఉన్నారు.
Sir ready sir.
రండి గోపి, మధు విజ్ఞప్తి.
Madam
ఎందుకంటే తల్లిదండ్రుల ఆశీర్వాదాలు ఎప్పుడు ఉన్నతంగా ఉంటాయి పిల్లల మీద.
ఒక్క నిమిషం.
ఈ కార్యక్రమం ఈరోజు శ్రీ రంగనాథ్ గారి రిటైర్మెంట్ ఫంక్షన్ సందర్భంగా ఏర్పాటు చేయబడింది. ముందుగా వారికి పదవీ విరమణ శుభాకాంక్షలు అందజేస్తున్నా. మీ అందరి మాటల ప్రకారంగా అర్థమైంది, వారు రంగనాథ్ గారు స్పెషల్ గ్రేడ్ క్లర్క్ 32 సంవత్సరాల సుదీర్ఘమైన ఉద్యోగ జీవితం ఎల్లందులో చేయడంతో పాటు వారు శ్రమశక్తి అవార్డు గ్రహీత మరియు వారు రాజకీయ ట్రేడ్ యూనియన్ ప్రముఖులు కూడా, ఏరియా వైస్ ప్రెసిడెంట్ టీజీబీకేఎస్గా చేయడము జరిగిందని చెప్పి వినడం జరిగింది. వారి ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ చూస్తేనే అర్థమవుతుంది, అనేకమైన రాజకీయ ప్రముఖులు వచ్చారు. చాలా ఎక్స్ఎమ్మెల్యేస్ రాజేందర్ గారు, హరిప్రియ నాయక్ గారు, మిగతా రాజకీయ నాయకులు, మిగతా ట్రేడ్ యూనియన్ నాయకులు, వారి శ్రేయోభిలాషులు దూరం నుండి కూడా ఎక్కడెక్కడి నుండో వచ్చారు. వాళ్ళందరూ సన్మానం చేశారు. చాలా కార్లు కూడా చాలా వచ్చినాయి. వీటన్నిటిని చూస్తేనే వారన్నింటినీ వారికి అందరితో ఉన్న అనుబంధము వారికి అర్థమవుతుంది. ఈ సందర్భంగా వారి ఇంకొక విషయం ఏంటంటే, వారు రచయిత, తర్వాత కవి అని కూడా విన్నాను. చాలా సంతోషం. వారి రచనా వ్యాసంగం కూడా భవిష్యత్తులో వాళ్ళు కొనసాగించాలని నేను కోరుతున్నాను.
దీనికి చాలా మేము రుణపడిపోయి ఉన్నాం. మా మమ్మీ ఏమైనా, మా డాడీ అయినా, మేమందరం ఇంత బాగున్నాం, ఇంత పెళ్ళిళ్ళు చేసుకొని ఇంత మంచి సెటిల్ అయిపోయామంటే దీనికి కారణం సింగరేణియే. సింగరేణి లేకపోతే మేము ఇంత బాగా సెటిల్ అయ్యే వాళ్ళం కాదేమో. మాకు మా డాడీ ఎంత ఏమి ఇచ్చారో, ఎంత ఇచ్చారో సింగరేణి కూడా మాకు అంతే ఇచ్చింది. మా డాడీ కెరియర్ ఇంత బాగుంది, మా డాడీని ఇంత బాగా మీరు సపోర్ట్ చేశారు, మీరు అందరు బాగా చూసుకున్నారు కాబట్టి మా డాడీ కూడా ఈరోజు ఎంత బాగా అందరి నుంచి అంత అభినందనలు వస్తున్నాయి. మీ అందరి సపోర్ట్కి కూడా చాలా కృతజ్ఞతలు.
ఇది ఎవ్వరు ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు, ఇది ఎక్కడా ఎన్నడూ జరగని సన్మానాలు. గురూజీ తరలిపో, పెద్దగా నిలిచిపో, వదలలేక వదలలేక గుండె రాయి చేసుకొని ఎవ్వరూ ఎవ్వరికి ఇవ్వని వీడుకోలు. ఇది ఎక్కడా ఎన్నడూ జరగని సన్మానాలు. గురూజీ తరలిపో, పెద్దగా నిలిచిపో, వదలలేక వదలలేక గుండె రాయి చేసుకొని ఎవ్వరూ.
ఈ సందర్భంగా నేను పనిచేస్తున్నటువంటి సమయంలో నాకు తెలిసి కానీ తెలియకుండా కానీ ఎప్పుడైనా ఎవరినైనా మనసు నొప్పించినటువంటి పరిస్థితి కనుక ఉంటే ఈ రోజుతోటి నన్ను మనస్ఫూర్తిగా క్షమించమని అందరినీ కూడా కోరుతాను. ఇంతమందిని చెప్పిన తర్వాత నా ఈ ప్రయాణంలో 32 ఇయర్స్ సర్వీస్లో నా వెన్నుముక్కగా నిలిచి అసలు నేను ఇంత మీ అందరి మన్ననలు పొందిన అంటే నా శ్రీమతి రమాదేవి. ఈ సందర్భంగా తనకు ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా చాలామంది ఏమంటారంటే రంగనాథ్ గారు చాలా మంచివారు అని అంటారు. కానీ రంగనాథ్ మంచివాడైతే మంచివాడు కాదు, మీరందరూ మంచివాళ్ళు అయితే నేను మంచివాడిని అయితే, మీరందరూ మంచివాళ్ళు కాబట్టి నేను మంచివాడిని అయితే. నేను దారిలో పోతుంటే నన్ను తిట్టిననుకో నేను కూడా తిడతా, అప్పుడు నేను చెడ్డవాడిని అయిపోతా. కానీ నన్ను ఎవరు అట్లా ఇబ్బంది పెట్టలేదు కాబట్టి మీరు ముందు అందరికంటే ముందు మంచివాళ్ళు ఎవరంటే మీరే మంచివాళ్ళు. మీ అందరి మంచితనమే నేను మంచివాడిగా మారడానికి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా జేకేఓసి విషయం చూసినట్టయితే ఈ మైన్ ఎప్పుడు క్లోజ్ అవుతుంది అని, ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్లు ఉంటాయని చెప్పేసి కార్మికులు ఎప్పుడూ కూడా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. కానీ నా ప్రయత్నం అనేక రకాలుగా చేసి ఈ మైన్ను కాపాడడానికి, నడిపించడానికి నా వంతు కృషి చేసిన. చివరకు ఒక 10 మంది ఆపరేటర్లకు ట్రాన్స్ఫర్ వచ్చింది. ఎట్లా వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉంటే సరే ముందైతే ట్రాన్స్ఫర్ ఆపి దాన్ని డెప్యుటేషన్ కింద మార్చండి, తర్వాత చూద్దాం ఏదైనా ఉంటే అని చెప్పేసి దాన్ని డెప్యుటేషన్ కిందకి మార్పించింది. లేకపోతే ఆ రోజు 10 మంది ఆపరేటర్లు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. సో మొత్తానికి అట్లా ఆపడం వల్ల ఆ తర్వాత మళ్ళీ మేనేజ్మెంట్ నిర్ణయం తీసుకోవటం, తర్వాత మనం వదిలిపెట్టినటువంటి ఏదైతే ఉందో కోల్ బెంచ్ నడిపించాలనే డెసిషన్ తీసుకోవడంతో ఇప్పుడు ఉన్నవాళ్ళు కాదు ఇంకా ఎక్కువ కూడా మనకు వచ్చేటటువంటి కావలసినటువంటి అవసరం కూడా ఏర్పడింది. దీని అంతటికీ ముఖ్యమైనటువంటి కారణం ఏంటి అంటే నేను చెప్పడం ఏంటంటే ఈ మైన్ను కాపాడవలసినటువంటి బాధ్యత కేవలం అధికారులది కాదు, ప్రతి ఒక్క కార్మికుడిది కూడా. ఇక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా సరే ఏనాడు కూడా ఒక చిన్న అక్షరం కూడా పేపర్లో రాకుండా మనం అందరం కలిసి కాపాడుకున్నాం. అందరిలో ఆ స్ఫూర్తి ఉండేది.
నేను కూడా ఎప్పుడు చెప్తా ఉండేవాడిని, ఇది కాపాడబడాలి అని అంటే మనందరం కలిసి పనిచేయాలి. ఏ విషయాన్నైనా సరే అధికారులతో చర్చిద్దాం, అధికారులతో కొట్లాడదాం. పేపర్ ద్వారా కొట్లాడితే మన పరువును మనమే బయట తీసినట్టు అవుతుంది. భవిష్యత్తులో కూడా దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది, మీ అందరి మీద ప్రధానంగా ఉంది. ఎందుకనంటే ఇవాళ మనం నడుపుతున్నటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఇప్పుడు ఈ జేకేఓసి ఉందో, ఎక్స్టెన్షన్ వచ్చేంత వరకు ఏ మాత్రం చిన్న ఇన్సిడెంట్ జరగకుండా, ఒకవేళ పొరపాటుగా అటో ఇటో ఏదైనా చిన్న చిన్న జరిగినా బయటికి మన కక్షల కోసమో కార్పణ్యాల కోసమో బయటికి చెప్పుకున్నట్టయితే మీ అందరికీ కూడా ఇబ్బంది వచ్చేటటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా అట్లాంటి చేయొద్దని, ఈ బావి మన కన్నతల్లిలాగా కాపాడుకోవాలని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ జేకేఓసిలో నేను జేకేఓసికి వచ్చినప్పుడు ఓటీ అనేది అసలు లేదు, ఈ బావిలో ఓటీ సిస్టమ్ లేదు, only muster rest. Muster rest కూడా కొంతమంది తమ ఇష్టానుసారంగా మస్టర్లు ఇవ్వటం, మస్టర్ రెస్ట్ ఇవ్వటం, దాన్ని ఇంక్లూడ్ చేసి ప్లేడీలు రాయటం చాలా గందరగోళమైనటువంటి పరిస్థితి ఉండే. ఒక దశలో దాని మీద పోరాటం చేస్తూ సమ్మెదాకా తీసుకొని వెళ్ళాను. అప్పుడు మేనేజ్మెంట్ కూడా అర్థం చేసుకొని మేము అడిగే దాంట్లో న్యాయం ఉంది, మస్టర్ రెస్ట్ తీసుకొని బయట కార్మికుడికి ఇబ్బంది అయితే ఎట్లా అని చెప్పేసి అప్పటి నుంచి ఓటీ ఈ మైన్లో స్టార్ట్ అయింది. నేను వచ్చిన తర్వాత ఓటీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఎంత లబ్ధి పొందినరో వారి వారికి తెలుసు, వాళ్ళకే తెలుసు, ఎవరికి తెలియదు అది.